హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో శారీలో మిగిలిన బార్డర్తోనైతే hip belt stitch అయిపోతున్నాను. సో దానికోసం ఈ విధంగా థ్రెడ్ అలాగే బార్డర్ని అయితే తీసుకున్నాను. ఈ బార్డర్ అనేది మన నడుము చుట్టుకొలతలో ఎయిట్ ఇంచెస్ తగ్గించుకొని తీసుకుంటే సరిపోతుంది. సో నేనైతే సెవెంటీన్ ఇంచెస్ తీసుకున్నాను ఈ బార్డర్ని. సో నాకు సెవెంటీన్ ఇంచెస్ రెడీ అవుతే సరిపోతుంది. నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ ఒకేలా రావాలని చెప్పేసి రెండు సైడ్లు కూడా బార్డర్ అయితే తీసేసుకున్నాను. ఇన్ కేస్ బార్డర్ అంత లేకపోయినట్లయితే మనకి సెవెంటీన్ ఇంచెస్ ఫ్రంట్ పైకి కనిపించేలాగా ఒక బార్డర్ తీసుకొని బ్యాక్ సైడ్ లైనింగ్ అనేది వేసేసుకోవచ్చు. సో థ్రెడ్ కూడా ఈ బార్డర్ ఎంత తీసుకున్నానో దానికి డబల్ డబల్ సైడ్ డబల్ అంత మెజర్ ఉన్నటువంటి థ్రెడ్ని అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా టూ బార్డర్స్ అనేవి వీడియోలో చూపించిన విధంగా ఆపోజిట్లో పెట్టుకొని పై వైపున ఇటు అటు కూడా మనం Stitch వేసుకోవాలి. ఆ Stitch అనేది బార్డర్కి చాలా దగ్గరగా అన్నమాట, అంటే మనకి ఆ కలర్ అనేది కనిపించకుండా ఓన్లీ గోల్డ్ షైనింగే కనిపించేలాగా Stitch అయితే వేసేసుకున్నాను. సో ఇలా ఎడ్జ్లో Stitch చేసుకున్న దగ్గర కోన్ షేప్ అనేది చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకొని కోన్ షేప్ వచ్చిన దగ్గర మనం థ్రెడ్ అనేది పెట్టుకొని Stitch చేసుకోవాలి. ఆ థ్రెడ్ అనేది లోపల వైపుకు పెట్టేసుకుంటున్నా. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక Stitch అయితే వేసుకొని అక్కడ రఫ్ చేసేసుకొని మళ్ళీ నీడిల్ కింద దించి మళ్ళీ టర్న్ చేసేసుకొని ఒక Stitch అయితే వేసేసుకుంటున్నాను. అదేవిధంగా ఇటు సైడ్ కూడా మనకి ఆ థ్రెడ్ అనేది కంప్లీట్గా లోపలికి పెట్టేసుకొని ఆ రెడ్ షేడ్ ఉంది కదా, అది అనేది కంప్లీట్గా లోపలికి వెళ్ళిపోయేటట్టుగా ఒక Stitch అయితే వేసేసుకోవాలి. సో ఇటు సైడ్ Stitch చేసినప్పుడు మధ్యలో ఒక one inch or one and half inch అనేది మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ అంటే మనం టర్న్ చేసుకోవడానికి వీలుగా ఒక one and half inch gap ఇచ్చి Stitch అనేది వేసుకోవాలి. అదేవిధంగా ఫస్ట్ టైం ఫస్ట్ సైడ్ వేసుకున్నట్టుగా ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఇక్కడ కోన్ షేప్లో డ్రా చేసుకున్న దగ్గర సో Stitch అనేది వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా థ్రెడ్ పెట్టేసుకొని ఒక Stitch అయితే వేసేసుకుంటాం. సో ఆ సెంటర్ కోన్ షేప్ దగ్గర మనకి థ్రెడ్ అనేది రావాలన్నమాట. అది మాత్రం క్లియర్గా చూసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా Stitch చేసేసుకున్న తర్వాత అక్కడ చూసారు కదా, ఇలా సైడ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. అప్పుడే టర్నింగ్ పాయింట్స్ అనేవి బాగా తిరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడైతే మనం జాయింట్ అనేది one and half inch gap ఉంచామో ఆ గ్యాప్ నుంచి మనం టర్న్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా టర్న్ చేసేసుకుంటే ఎంత నీట్గా వచ్చిందో. సో ఇక్కడ చూసారా, ఈ ట్రయాంగిల్ షేప్ దగ్గర అనేది మనం కర్వ్స్ అనేవి నీట్గా వచ్చేటట్టుగా సర్దుకొని నీట్గా తీసుకోవాలన్నమాట ఆ కర్వ్స్ అనేవి. సో చూసారు కదా, hip belt అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. సో మీకు కూడా ఇలా ఈ విధంగా సెంటర్ అనేది జాయింట్ ఉంది కదా, ఓపెన్ ఉంది కదా, సో ఆ ఓపెన్ దగ్గర Stitch వేస్తే మనకి పైకి కనిపిస్తుంది. సో నేను మొత్తం Stitch అయితే వేయట్లేదు, ఒక గ్లూ అనేది తీసుకున్నాను. ఇది క్లాత్ గ్లూ ఉంటుంది కదా, ఆ గ్లూ తీసుకొని ఈ విధంగా పెట్టేసి స్టిక్ చేసేస్తున్నాను. సో మనకి ఎక్కడ Stitch అనేది అస్సలు కనిపించకుండా ఉంటుంది అనమాట ఇలా Stitch చేసుకున్నట్లయితే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ట్రిక్ కూడా మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి. సో ఇక్కడ మామూలుగా హ్యాంగర్స్ అనేవి మనకు నచ్చిన హ్యాంగర్స్ పెట్టేసుకుంటాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like the video and subscribe my channel.